వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆగస్ట్ మూడు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి వారు మేషరాశి వారికి ఈ రోజున నవ్వి నవ్వించే బంధువుల కంపెనీ మీ టెన్షన్ తగ్గిస్తుంది ఎంత అవసరమైన రిలీఫ్ ఇస్తుంది ఇటువంటి బంధువులు ఉండటం మీ అదృష్టం ఎవరైతే చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుంచి అయినా మీకు ధనం అందుతుంది ఇది మీ యొక్క సమస్యను తక్షణమే పరిష్కరిస్తుంది ఇంట్లో ఏవైనా మార్పులు చేసే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయాలు తీసుకోండి లేకుంటే తర్వాత కోపాలను చిరాకులు తెప్పించవచ్చు ఇంట్లో సమస్యలు తలెత్తవచ్చు అయినా చిన్న విషయాలకు మీ శ్రీమతికి విమర్శించడం మారండి ఈ రాశిలో ఉన్న స్నేహితులు వివాహితులు వారి యొక్క పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటం ఫోన్లో కాలక్షేపం చేస్తారు ఎక్కువ ఖర్చు ఈ ఈరోజు జీవిత భాగస్వామ్యం మీకు గొడవచ్చు పడవచ్చు ఎందుకంటే ప్రేమ కంటే గొప్పదైన భావం ఇంకొకటి లేదు కావున మీ ప్రేమైన వారికి మీ నమ్మకం పెరగడానికి మీ యొక్క ప్రేమ మరో మెట్టి ఎక్కడానికి వీలుపడేలా చేస్తుంది పార్వతీ మంగళ స్తోత్రాన్ని చదవటం వల్ల ఆనందకరమైన కుటుంబ జీవితాన్ని ఆనందించండి వృషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు మీ బాల్యదశ కొత్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవటమును ఆనందిస్తారు మూఢలోకి వస్తారు ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండడానికి మీ బడ్జెట్కి కట్టుబడి ఉండండి ఇంట్లో సామరస్యత కోసం పనిని పూర్తి సహకారంతో జరగాలి ప్రేమిక జీవితం బహు హుషారుగా వైబ్రెంట్గా ఉంటుంది ఈరోజు మీకు బోధుడు మంచి ఆలోచనలు ఉన్నాయి మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి పనిలో మీ సీనియర్లు ఈరోజు అద్భుతంగా కన్ఫ్యూజన్స్లో ఉంటుంది ఈరోజు మీ అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ముఖ్యంగా కేశల అలంకరణ వస్త్రధారణ సమయం కేటాయిస్తారు దీని వల్ల దీని తర్వాత మీరు పట్ల సంతృప్తిని పొందుతారు స్థిరమైనటువంటి ఆర్థిక పరిస్థితులకు దేవదుర్గా సింహాసనాన్ని ఒక సింహం మీద స్వారీ చేస్తున్న చిత్రపటాన్ని విగ్రహాన్ని పూజిస్తూ ఉండండి మిథున రాశివారు మిథున రాశి జాతకులకు రక్త గల వారు మంది ఎక్కువగా బస్సులో ప్రయాణం చేసేటప్పుడు వారి ఆరోగ్యం మీద మరింత జాగ్రత్త ఉండాలి ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు ఎవరైతే మిమ్మల్ని పనిలో ఆటంకం కలిగించి మీ ప్లాన్లు పాడు చేయాలని చూస్తారో కనుక మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఒక కొన్ని వేసి పరిశీలిస్తూ ఉండండి ఈరోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు కొత్తగా ఉమ్మడి వెంచర్లు మరియు భాగస్వామి వ్యాపారులపై సంతకాలు దూరంగా ఉండండి మీరు సరైన పద్ధతిలో విషయాలు అర్థం చేసుకోవాలి ఎంచే మీరు మీ ఖాళీ సమయాన్ని వాటి గురించి ఆలోచించి వృధా చేస్తారు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే మీ ఇది మీ జీవిత భాగస్వామితో ఎంతో అద్భుతంగా గడుపుతారు కుటుంబానికి ఆనందం కోసం చాక్లెట్లు పాల మిఠాయిలు చిన్నపిల్లలకు పంపిణీ చేయండి కర్కాటక రాశి జాతకులు కర్కాటక రాశి జాతకులకు ఈ రోజున మీకున్న అలవాట్లు కష్టాలను తలుచుకోవటము వాటిని భూతార్దంలో చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపడుతుంది ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది మీ భావోద్వేగాలు అదుపు చేసుకోవడంలో సమస్య ఎదుర్కొంటారు అయినా ఎవరిని మిమ్మల్ని మిమ్మల్ని ఆపనివ్వకండి లేదంటే మీరు ఒంటరిగా మిగిలిపోతారు మీకు ప్రిమీ వారితో మీ వ్యక్తిగత భావనలను రహస్యాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం కాదు ఎవరైతే సృజనాత్మక పనులు చేయగలుగుతారో వారికి ఈరోజు కొన్ని సమస్యలు తప్పవు మీరు మీ పని యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తారు ఈరోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి మీ కోరుకు తగినంత సమయాన్ని దొరుకుతుంది దానికి మీరు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి మీ రోజు మీ జీవిత భాగస్వామి తన పనిలో మరీ ఎక్కువగా మునిగిపోతుంది అది మిమ్మల్ని నిజంగా అబ్సెర్చ్ చేస్తుంది రాత్రిపూట నీటిలో ఒక కొండలో చెట్టు యొక్క మూలాలు నానపెట్టండి మరుసటి రోజు ఉదయాన్ని నీళ్ళు తాగండి మరియు కుటుంబంలో సంతోషంగా ఉండండి సింహరాశి జాతకులు సింహరాశి జాతకులకు ఈ రోజున జీవితం మీదని విరవెక్కండి జీవితం భద్రత పట్ల దృష్టి పెట్టడం నిజమైన వాగ్దానం లేదా ప్రతిజ్ఞ మీకు తెలిసిన వారి నుంచి ధనాన్ని సంపాదిస్తారు దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి మీ చదువుల్లో ఘనంగా మీరు బయట ఆటల్లో అతిగా పాల్గొంటే అది మీ తల్లిదండ్రులకు సంకట పరిస్థితి కలిగిస్తుంది భవిష్యత్తు ప్రణాళికలు కూడా క్రీడల కల ప్రాముఖ్యత సమానమే మీ తల్లిదండ్రుల సంతోషం కొరకు మీరు రెండింటినీ బ్యాలెన్స్ చేయడం ఉత్తమము అకస్మాత్తుగా జమ జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మిమ్మల్ని అయోమానికి గురిచేస్తుంది అంగీకరించిన అసైన్మెంట్స్ని ఎదురు చూసిన ఫలితాలని మీ రోజును బాగా ఉత్తమైన చేయమని మీ నిర్లక్షణాలు మరుపరుస్తారు మీ జీవితంలో అత్యంత కష్టమైన విషయంలో మీ జీవిత భాగస్వామి ఎంతగానో సహాయపడతారు ఒక విజయవంతమైన వృత్తి జీవితం కోసం దేవుని దయగా మీ జీవితంలో సంఘటనలు అంగీకరించి నమ్రతను పెంచుకోండి జాతకులు జాతుకులు రాశి జాతకులకు గర్భవతుల అంతగా మంచి రోజు కాదు అయినా వారు నడిచేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలని అవసరం ఉంది ఎవరైనా పిలవని అతిథి మీ ఇంటికి అతిథిగా వస్తారు వీరి యొక్క అదృష్టం మీకు అర్థికంగా ప్రయత్నాలు చూస్తుంది కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యే క్షణాలు గడపండి మీ మాటలు అదుపు చేయడానికి ప్రయత్నించండి మీ కఠినమైన మాటలు శాంతిని బంగం కలిగిస్తాయి మీ ప్రేమైన వ్యక్తితో మీ సంబంధాలు హాయిగా గడిచిపోతూ ఉంటే దానికి ప్రమాదం తెస్తాయి ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తాయి ఈ రాశి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి ఈ రోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సాయం చేసేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు మంచి ఆరోగ్యాన్ని కాపాడడానికి కాంస ఇతడితో తయారు చేసిన గాజును ధరించాలి తులారాశి జాతకులు తులారాశి జాతకులకు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది ఏవైనా దీర్ఘకాలికంగా వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి కానీ మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మీ పిల్లల సమస్యలు తీర్చడానికి కొత్త సమయం కేటాయించండి కొంత సమయం కేటాయించండి కొత్తగా ప్రేమబంధం ఏర్పడే అవకాశాలు గట్టిగా ఉన్నాయి తులారాశి వారికి మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి కావున హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మీ పిల్లలు సమస్యలు తినడానికి కొంత సమయం కేటాయించండి కొత్తగా ప్రేమబంధం ఏర్పడే అవకాశాలు గట్టిగా ఉన్నాయి అయినా కానీ మీ వ్యక్తిత్వం మరియు వివరాలను బయటపడొద్దు మీ నైపుణ్యాన్ని ప్రదర్శించే అవకాశం ఉంది ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలనుకుంటారు ఈ సమయంలో అనవసర తగదాలు దూరంగా ఉండండి వైవాహిక జీవితంలో క్లిష్ట తర్వాత ఈ రోజు మీకు ప్రేమ సూర్యోదయం అవుతుంది ఆర్థికంగా బలహీనమైన మహిళలకు బాల ఇవ్వండి నిర్ధారణ సంపద కోసం రుచికి రాసి వారు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించండి అనవసరంగా మీ అభిప్రాయాలు వేరే వారికి బా బాధించరాదు ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనం ఖర్చు పెట్టవలసి ఉంటుంది ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావం చెప్తుంది చిన్నారి యొక్క అనారోగ్యం మిమ్మల్ని బిజీగా ఉంచుతుంది మీరు త్వరగా చెట్టు తీసుకోవటం అవసరము సరైన సలహా తీసుకోవటం మంచిది మీ తరఫు నుంచి ఒక నిర్లక్ష్యమైన సమస్య మహా జట్లము చేస్తూ ఉంటుంది రొమాన్స్ మీ మనసుని హృదయాన్ని పరిపాలిస్తుంది మీ మత్తు అయిన పాముటశలు మీరు ఎంత మాత్రం కలగాల్సిన అవసరం లేదు అవి ఈ రోజు నిజం కావచ్చు మీ భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలనుకుంటారు కానీ వారి కోరికలు తెచ్చలేరు ఇది వారి యొక్క విచారానికి కారణమవుతుంది మీరు వారి యొక్క చికాకులకు ప్రస్ఫుటంగా తెలుసుకుంటారు రొమాంటిక్ పాటలు చక్కని కొవ్వొత్తులు మంచి ఆహారం చక్కని డ్రింక్స్ రోజంతా మీరు మీ జీవిత భాగస్వామి మాత్రమే విష్ణువును పూజించడం మరియు అంగారక గ్రహం యొక్క దుష్టభావాలు తగ్గించడం కోసం మధ్య మరియు మాంసాహారం తీసుకోకుండా ఉండండి ఇది ఆర్థిక పురోగతిని ఎంతగానో సహాయ చేస్తూ ఉంటుంది ధనుసు రాశి వారు ధనుసు రాశి జాతకులకు ఈ రోజున బాగా పరిపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది తొందరపాటుతో పెట్టుబడికి పూనుకోకండి సాధ్యమైన అన్ని కోణాల నుంచి పెట్టుబడులకు పరిశీలన జరగబోతే నష్టాలు తప్పు పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడిలాగా తలెత్తుకునేలాగా చేస్తారు మీ ప్రేమైన వారి మనసును ఈరోజు తెలుసుకోండి ఈరోజు మీ లక్ష్యాలు ధ్యేయాలు మీకు సాధారణ పెట్టుకునే కంటే ఎక్కువ సెట్ చేసుకునే ఉద్దేశంతో ఉంటారు మీరు అనుకున్నట్లుగా ఫలితాలు రాలదనే నిరాశ గురుకాకండి ఈ రాశికి చదివినటువంటి వారు తోబుట్టూలతో పాటు సినిమాల్లో కానీ మ్యాచ్లో కానీ ఇంట్లో చూస్తారు ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి స్వర్గం భూమి మీద ఉందని మీ భాగస్వామి ఈరోజు మీకు తెలియజేస్తారు మీ ఆర్థిక పరిస్థితి మరియు పరిచడానికి ఆహారం తయారు చేసే సమయంలో సుగంధ ద్రవ్యాలను పొడి పండ్లు బెల్లం ప్రతిరోజు మితమైన పరిమాణంలో ఉపయోగించండి మకర రాశి జాతకులు మకర రాశి జాతకులకు సరదా కోసం బయటకు వెళ్ళే వారి కోసం సంతోషం ఆనందం పొందుతారు మీ యొక్క ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటుంది అయినప్పటికీ మీరు మీ ఖర్చులను లేక అనవసర ఖర్చులపై శ్రద్ధ పెట్టాలి మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అరుసగా తీసుకునివ్వకండి వ్యక్తిగత మార్గదర్శక మీ బంధుత్వాలను మెరుగుపరుస్తాయి మీ అభిప్రాయాలు వ్యక్తపరచడానికి శృణాత్మకల ప్రాజెక్టులను గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయము మీరు ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో గురుద్వారాల్లో ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు అపరిమితమైన శక్తి మరియు కుతూహల మీకు లభించిన మీకు వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనంగా మలుచుకుంటారు మీరు డబ్బులు ఇతర దేశాల స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే ఈరోజు అబడిపోతాయి దీనివల్ల మంచి లాభాలు వస్తాయి ఇంటి విషయాలు కొన్ని అత్యవసరంగా పరిశీలించి పరిష్కరించాల్సి ఉంటుంది ఆనందాన్నిచే కొంత బంధుత్వాల కోసం ఎదురు చూడండి మీలో విశ్వాసం పెరుగుతుంది అభివృద్ధి కానవస్తుంది మీరు బయటకు వెళ్తే పెద్దవారితో భుజం భుజం కలిపి మనసు కలుపుకుంటారు మిమ్మల్ని పొందడానికి ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది ఇంట్లో గంగాజలం చిలకరించిన ద్వారా కుటుంబంలో శాంతి మరియు వాతావరణం నెలకొంటుంది మీనరాశి జాతకులు మీనరాశి జాతకులకు ఈ రోజున ఆరోగ్యం బాగుంటుంది దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మొదలు చేయటం అవసరము రోజులోని రెండో భాగాల్లో సంభ్రమాన్ని వినోదాన్ని కలిగించే కార్యక్రమాలు ప్లాన్ చేయండి మీ భాగస్వామి లేనప్పుడు మీరు వారి సానిధ్యాన్ని అనుభవిస్తారు కుటుంబ స్నేహితులకు సమయం కేటాయించేంత పని ఒత్తిడి కూడా మనసుకు మబ్బుకమ్మేలా చేస్తుంది అనవసర పనులు రోజు మీ సమయం వృధా చేస్తుంది మీ వైవాహ శక్తి రోజు పూర్తిగా మరి ఆనందం అవుతుంది వృత్తిని అభివృద్ధి చెందడం కోసం ఉదయాన్ని సూర్యుని ప్రార్థించి గాయత్రిమంతాన్ని మంత్రం శాతం పట్టించండి వీడియో వస్తే లైక్ చేయండి మరియు వ్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి